Praise the Lord. మనము భూమి మీద శరీరంతో జరిగించిన దుష్క్రియ నిమిత్తం మనం చనిపోయిన తర్వాత మన ఆత్మకు దేవుడు శిక్ష విధిస్తాడు. అది భయంకరమైన శిక్ష. ఆ శిక్షను మనల్ని పుట్టించిన సృష్టికర్త తండ్రి అయిన దేవుడు మనకు విధిస్తాడు. కాబట్టి పరిశుద్ధ బైబిల్ బైబిల్ గ్రంథం సెలవిస్తున్నది. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారం, మరియు శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరీ ఎక్కువగా లోబడి బ్రతకవలెను కదా అని రాయబడి ఉంది. మన ఈ లోకంలో ఉన్న తల్లిదండ్రులకే ఎంత భయపడతాము, మరి మన తల్లిదండ్రులను, తాత ముత్తాతలను, మనుషులందరినీ సృష్టించిన దేవునికి మనం భయపడాలి కదా అని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తున్నది. Praise Lord.